టీ ట్వంటీ వరల్డ్ కప్లో మరో ప్రతిష్టాత్మకమైన మ్యాచ్కి రంగం సిద్ధమైంది. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ తలపడబోతుంది. ఈ వరల్డ్ కప్లో ఈ మ్యాచే highlight. T twenty world cup final కంటే ఎక్కువ మంది ఈ మ్యాచ్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఎప్పుడు తలపడినా ఇండియా ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఇరు జట్లు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఏడు సార్లు తలపడగా ఆరు సార్లు ఇండియా విజయం సాధించింది. పాకిస్తాన్ ఒకసారి విజయం అందుకుంది. పిచ్ విషయానికి వస్తే న్యూయార్క్ ఇక్కడ ఎక్కువ పేసర్లకు ఉపయోగపడుతుంది. రెండు జట్లలో మెరుగైన పేసర్లు ఉన్నారు. ఈ వరల్డ్ కప్లో మొదటి మ్యాచ్లో టీమిండియా ఐర్లాండ్పై ఘన విజయం సాధించింది. మంచి జోష్లో ఉంది. కానీ పాకిస్తాన్ మాత్రం పసికూన యూఎస్ఏ చేతిలో ఓటమి చెందింది. మంచి బ్యాటింగ్, బౌలింగ్ లైనప్ ఉన్న పాక్ ఓటమి చెందడం తీవ్ర నిరాశకు గురిచేసింది. కానీ పాక్ మాత్రం నమ్మలేము. ఇండియాతో మ్యాచ్ అంటే వారందరూ సమిష్టిగా ఆడతారు. ఇండియా టీం బలం ఓపెనర్లు. ఈ వరల్డ్ కప్లో కోహ్లీ ఓపెనర్గా రావడం కలిసొచ్చే అంశం. మొదటి మ్యాచ్లో అతడు నిరాశపరిచినా పాక్తో టీం అంటే అతనికి మంచి రికార్డు ఉంది. రోహిత్ శర్మ మరియు కోహ్లీ ఓపెనర్గా వీరిని అవుట్ చేయడం పాకిస్తాన్కు సవాలే. ఫస్ట్ డౌన్లో వచ్చే రిషబ్ పంత్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఇండియా బ్యాటర్కి పాకిస్తాన్ బౌలర్లకు పోరు జరగనుంది. రోహిత్ శర్మపై అమీర్కు మంచి రికార్డు ఉంది. అతడు రెండుసార్లు అవుట్ చేశాడు. కోహ్లీపై షహీన్ అఫ్రిదికి మంచి రికార్డు ఉంది. అతడు ఒకసారి అవుట్ చేశాడు. సూర్యకుమార్ యాదవ్పై నసీం షాకు మంచి రికార్డు ఉంది. ఒకసారి అవుట్ చేశాడు. ఈ వరల్డ్ కప్లో పాకిస్తాన్ ఈ మ్యాచ్ తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్. మిగతా టీంలు యూఎస్ఏ ఆడిన రెండు మ్యాచ్లు రెండు విజయాలు సాధించి గ్రూప్ ఫోర్లో మొదట రెండు టీమ్స్లు మాత్రమే సూపర్ ఎయిట్కు అర్హత సాధిస్తాయి. పాకిస్తాన్ ఇండియాపై ఓడిపోయి నెక్స్ట్ మ్యాచ్లో ఐర్లాండ్ లేదా కెనడాపై జరిగే మ్యాచ్లో ఓటమి చెందితే వరల్డ్ కప్ నుంచి పాకిస్తాన్ ఇంటికి వెళుతుంది. అందుకే పాకిస్తాన్కు ఈ మ్యాచ్ కీలకంగా మారనుంది. ఆదివారం జరిగే మ్యాచ్లో ఇండియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే కోహ్లీ, రోహిత్, రిషబ్, సూర్య, దూబే, హార్దిక్, రవీంద్ర జడేజా, అక్షర్ బౌలింగ్ అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్ ఉన్నారు. పాకిస్తాన్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే బాబర్ ఆజం, రిజ్వాన్ ఫస్ట్ డౌన్లో ఉస్మాన్ ఖాన్, ఫఖర్ జమాన్, ఇఫ్తిఖార్ అహ్మద్, ఆజం ఖాన్ ఉన్నారు. ఆల్రౌండర్ విషయానికి వస్తే షాదాబ్ ఖాన్ ఉన్నారు. బౌలర్ల విషయానికి వస్తే షహీన్ అఫ్రిది, హారిస్ రౌఫ్, నసీం షా, మహమ్మద్ అమీర్ ఉన్నారు.